T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. karthika masam మహిమ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. karthika masam రోజున అసలు ఏం చేయాలి, ఎలా లేవాలి, నిద్ర లేవాలి, ఎప్పుడు లేవాలి, ఏ దేవుణ్ణి ఎలా పూజ చేయాలి, ఎంతసేపు చేయాలి, ఇట్లాంటివన్నీ విషయాలు. వందే శంభుం ఉమాపతిం సురగురుం, వందే జగత్కారణం, వందే పన్నగభూషణం మృగధరం, వందే పశూనాం పతిం, వందే సూర్యశశాంకవన్హినయనం, వందే ముకుందప్రియం, వందే భక్తజనాశ్రయం చ వరదం, వందే శివం శంకరం. karthika masam అనగానే మనకి అందరికీ కూడా హడావిడి కనబడుతుంది. ప్రతి శివాలయంలో కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటే అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. మనకి karthika masam ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవయో తేదీ వరకు ఉంటుంది. ఈ karthika మాసంలో మనం నాలుగు సోమవారాలు వచ్చినాయి. చక్కగా ఈ నాలుగు సోమవారాలు కూడా అభిషేకాలు చేసుకుంటాం శుద్ధోదక జలంతో, మామూలు నీళ్ళతో. అలాగే నదులు, చెరువులు, సముద్ర స్నానాలు చేస్తాం. ఎవరైతే గోదావరి, కృష్ణా నది తీరాల్లో ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా బుడుక్మన నదుల్లో ములగడం, తలంటి స్నానాలు చేయడం, వెళ్ళి శివుడికి అభిషేకం చేయడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి పంచామృతాలతో పాలు, నీళ్లు, తేనె, ఆవు పాలు, తర్వాత పంచదార, ఇలాంటి పాలు, పెరుగు పెరుగు వీటితో మనం అభిషేకం పంచామృతాలు చేస్తాం. ఇంకా వివిధమైనటువంటి పళ్ళ రసాలతో కూడా మనం పూజ చేస్తూ ఉంటాం. ఏదేమైనప్పటికీ తగినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి. karthika మాసంలో నదుల్లో నుంచి మీరు వెళ్ళి స్నానం చేసి తడిగుడ్డలతో మీరు గుళ్ళల్లోకి వెళ్తూ ఉంటారు. మాకు రాజమండ్రిలో మార్కండేయ స్వామి గుడి, అలాగే మా బెజవాడలో కనక కనకదుర్గమ్మ గుడి కింద ఉన్నటువంటి విజయేశ్వర స్వామి గుడి దగ్గర స్నానాలు చేసి శివాలయంకి వెళ్ళినప్పుడు అంతా జారిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి జారిపోకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి. మారేడాకులు మారేడాకులకి నీళ్లు పోసి చెట్టు పోగు, ఆ తర్వాత ఆకు కోసుకోవాలి. ఆ మారేడాకుల పైన ఆకులను కోసి శివుడి పైన ఓం నమ శివాయ అంటూ మీరు చేసినట్లయితే మీకు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో దీపదానానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఉసిరికాయ దీపాలు దానాలు చేస్తారు, దీపాలు దానం చేస్తారు, గోదానం, భూదానం, సువర్ణదానం, అన్ని రకాల దానాలు చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజున కూడా మనం చాలా వైభవంగా మనం పూజ చేస్తాం, పటాసులు కాలుస్తాం. మరి ఈ యొక్క చంద్రుడికి నివేదనగా పాలను పెట్టి ఆ పూజ చేస్తాం. అలాగే ఇది విష్ణువుకి శివుడికి ఇద్దరికీ కూడా ప్రీతికరమైనటువంటి నెల ఇది. ఇది కార్తీక మాసం అని అనకూడదు, karthika masam అనాలి. చంద్రుడు కృతికా నక్షత్రంలోకి వచ్చాడు కాబట్టి karthika masam అని అంటాం. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెల ఇది, ఆయనకు కూడా చాలా ఇష్టమైనటువంటి నెల ఇది. అందువల్లనే మనము ఈ నెలలో మనమందరం కూడా కార్తీక వ్రతం చేసుకుంటాం. అంటే కేదారేశ్వర స్వామి వ్రతము, అలాగే విష్ణు సంబంధమైనటువంటి సత్యనారాయణ స్వామి వ్రతము, దామోదర వ్రతాలు ఇలాంటివన్నీ కూడా మనం చేస్తాం. అలాగే ఈ దీపదానానికి ఉపవాసాలకి చాలా గొప్ప పేరు ఈ నెలలో ఉంది. ఈ నెలలో ప్రతిరోజు కూడా ఉపవాసం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు, సోమవారం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఏకాదశులు మరి రెండు ఏకాదశులు వస్తాయి కాబట్టి శుక్లపక్ష కార్తీక ఏకాదశి, బహుళపక్ష ఏకాదశి రెండిట్లకు కూడా మనం నిర్జల ఉపవాసం ఉండి మనం పూజ అనేటటువంటిది మనం చేస్తాం. ఈ ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి నదీ స్నానాలు కానీ తలంట స్నానాలు కానీ మనం చేసుకుంటూ మనము ఈ పూజలన్నీ కూడా చేస్తాం. కాబట్టి శుభ్రవస్త్రాలు ధరించి నమక చమకాలతో ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ ఈ యొక్క మంత్రంతో మనం అభిషేకాలు చేసుకుంటాం. అలాగే అర్జునుల వారు ఇంద్రకీలాద్రి పర్వతం మీద బెజవాడలో తపస్సు చేస్తూ ఒంటికాలతో ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించి సాక్షాత్తు పరమేశ్వరుని మెప్పించి ఈ పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పంచాక్షరి మహామంత్రం ఓం నమఃశివాయ మంత్రాన్ని మీరు జపించుకొని ఈ కార్తీక మాసంలో లక్షల అక్షర లక్షలు అంత మంత్రాన్ని మీరు కనుక ఐదు లక్షల మంత్రాలు జపాన్ని చేసుకొని దానికి తగ్గట్టుగా దాంట్లో దశాంశము ఈ యొక్క తర్పణాలు మీరు వదిలి ఇవన్నీ కూడా చేసినట్లయితే ఆ పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు మీ మీద పడడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మరి ఉత్తి శివుడికి చేసేస్తే సరిపోదు, మరి ఆయన ధర్మపత్ని అయినటువంటి గౌరీమాతకి చేయాలి మీరు, దుర్గాదేవికి. అందువలన గౌరీమాతకి కుంకుమార్చన చేయడం ద్వారా కూడా మీకు ఈ యొక్క శివారాధన ఇంకా బ్రహ్మాండంగా ముందుకు వెళుతుంది. కాబట్టి ఈ యొక్క శివుడికి అందరికీ కూడా నేరేడు బళ్ళను కూడా మరి చాలామంది సమర్పిస్తూ ఉంటారు. అన్ని రకాల సీజన్లో వచ్చేటటువంటి ఫలాలన్నింటినీ కూడా ఈ కార్తీక మాసంలో మనము కార్తీక పౌర్ణమి రోజున కూడా మనం పున్నమి రోజున కూడా సముద్ర స్నానాలు, నదీ స్నానాలు ఇవన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది. ఇక్కడ భక్తి ప్రపత్తులతో మనందరం కూడా పరమేశ్వరుని ఇంట్లో ఉండే కొలవచ్చు. ఏ ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఏ శివాలయాలకి వెళ్ళనవసరం లేదు. వెళితే తప్పేం లేదు. మీరు వెళ్ళాలైతే జనం ఎక్కువగా ఉన్న రోజుల్లో మాత్రం వెళ్లకుండా జనం తక్కువగా ఉండేటటువంటి రోజుల్లో ప్లాన్ చేసుకుని వెళ్ళండి. మీరు ఏ రోజు వెళ్ళినా ఒకటే. ఆ విధంగా ఆ పరమేశ్వరుని మీరు అందరూ కూడా ఈ కార్తీక మాసం ముప్పై రోజులు కూడా మీరు బాగా చేసినట్లయితే అందరికీ కూడా అనారోగ్య సమస్యల్ని అన్నింటినీ కూడా ఈ కార్తీక మాసం పూజల వల్ల పోతుంది. అలాగే దరిద్ర బాధలతో చాలా కష్టపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు ఆ బాధలన్నీ పోయి దరిద్ర బాధలు పోయి మీరు గొప్పవాళ్ళు అవడానికి ఆ సాధ్యం అనేటటువంటిది ఉంటుంది. మరి గౌరీదేవి పరమేశ్వరుణ్ణి తనలో ఉన్నటువంటి శరీరంలో సగభాగాన్ని ఆమె తీసుకుంటుంది. ఆమె కూడా కేదారస్వామి వారి యొక్క వ్రతాన్ని చేసి సాక్షాత్తు పరమేశ్వరుడిలో ఉన్నటువంటి సగభాగాన్ని ఆమె ఆక్రమిస్తుంది. అలాగే ఆ వ్రతాన్ని పార్వతీదేవి చేసినటువంటి ఈ వ్రతాన్ని లక్ష్మీదేవి కూడా చేసింది. ఈ పరమేశ్వరుడి యొక్క సాధన చేసినప్పుడు మీరు కార్తీక పౌర్ణమి కేదార స్వామి వ్రతాలు సోమవారం నాడు చేసినప్పుడు కూడా పేదవాళ్ళందరికీ కూడా దాన ధర్మాలు వికలాంగులకి వీళ్ళందరికీ చేసుకుంటూ ఈ నెలంతా కూడా బ్రహ్మాండంగా చేసుకోండి. ఆ పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు పరిపూర్ణంగా మీకు లభిస్తాయి. ఓం నమః శివాయ.